దక్షిణ కాశీగా పేరు పొందిన Draksharamamలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారి ఆలయంలో ఎన్నో వింతలు విశేషాలైతే దాగి ఉన్నాయి. ఈ ఆలయం స్వయంగా దేవతలే నిర్మించారని, 9వ శతాబ్దంలో చాణక్య భీముడు అనే రాజు పునర్నిర్మాణం చేశారని స్థల పురాణం అయితే చెప్తుంది. స్వామివారి పాదభాగమును దర్శించుకున్న తర్వాత భక్తులు చీకటి కోణంలో ప్రదక్షిణమైతే చేస్తారు. ప్రదక్షిణం చేసేటప్పుడు గోడ మీద రాతి బొడుపులైతే కనిపిస్తాయి. అవి ఏమిటి అన్నది చాలా మందికి అయితే తెలియదు. పూర్వం విద్యుత్ శక్తి లేని రోజుల్లో ఈ ప్రాకారాలన్నీ చీకటిగా ఉండేవి. అప్పుడు ఈ బొడుపుల్లో నవరత్నాలు, వజ్రాలు పొదిగారని, భక్తులకి వెలుగు అవే అందించేవని అంటారు. వజ్రాలు నవరత్నాల్ని దొంగలించేందుకు కొంతమంది ప్రయత్నించినప్పుడు అవి రాతి బొడుపులుగా మారాయని అంటారు. అంతేకాదండి, ఈ చీకటి కోణంలో మనం ప్రదక్షిణం చేసేటప్పుడు మనకు ఒక నాగస్తంభం అయితే కనిపిస్తుంది. ఈ నాగస్తంభానికి ఎడమవైపుగా ఒక సన్నటి దారి కనిపిస్తుంది. భక్తులు ఆ సన్నదారి నుంచి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ విధముగా వెళ్ళినట్లయితే సర్పదోషం అలాగే ఏ దోషాలు ఉన్నా తొలగిపోతాయని చెప్పి భక్తులు ఈ సన్నటి దారి నుంచి వెళ్ళి నాగస్తంభాన్ని దర్శించుకుని స్వామివారికి వెన్ను చూపకుండా స్వామిని చూస్తూ చీకటి కోణం ప్రదక్షిణం పూర్తి చేస్తారు.